ఫ్రెండ్స్, ఇండియన్ సిటిజన్స్ అందరూ అప్లై చేసుకునే విధంగా Ramagundam fertilizers and chemicals limited నుంచి అటెండర్ స్థాయి ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న పోస్టులకు సంబంధించిన ముఖ్యమైన వివరాలన్నీ ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉంటే ఈ పోస్టులకి అప్లై చేసుకోండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు ఆన్లైన్ అప్లికేషన్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. అక్కడ క్లిక్ చేసి వివరాలన్నీ చెక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనం ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అనేది Ramagundam fertilizers and chemicals limited నుంచి విడుదల చేయడం అయితే జరిగింది. ఇది తెలంగాణలోని పెద్దపల్లి డిస్టిక్లో అయితే ఉంది. ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా ఈ పోస్టులకి అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క సంస్థ ఏదైతే ఉందో ఇది ఒక joint venture company. National Fertilizers Limited N F L వారు, అలాగే Engineers India Limited E I L and Fertilizers Corporation of India Limited కలిసి ఈ యొక్క యూనిట్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనకి ఇందులో చూసుకున్నట్లయితే అటెండెంట్ గ్రేడ్ వన్ అనేటువంటి పోస్టులు అయితే recruitment అయితే చేసుకుంటున్నారు. ఆ యొక్క ట్రేడ్లు మనం చూసుకుంటే fitter, diesel mechanic, mechanic repair and maintenance of heavy vehicle, electrician, electronics mechanic, instrumentation mechanic వంటి ఈ ట్రేడ్స్లో ఈ పోస్టులు అయితే రిక్రూట్ అవుతున్నాయి. టోటల్గా యాభై ఖాళీలు అయితే ఉన్నాయి. ఇందులో ముప్పై తొమ్మిది పేస్ పోస్టులు అనేవి అన్రిజర్వ్డ్ ఏ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఉంటే పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి రెండు పోస్టులు అయితే ఉన్నాయి. వీటితో పాటుగా ఎక్స్ సర్వీస్ మెన్ కోటాలో కూడా మరో తొమ్మిది పోస్టులు అయితే ఉన్నట్టుగా నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేస్తున్నటువంటి పోస్టులకు ఎలిజిబిలిటీ ఉండేటువంటి అభ్యర్థులు ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పోస్టులకు సెలెక్ట్ అయితే ఇరవై ఒక్క వేల ఐదు వందల నుంచి యాభై రెండు వేల మధ్య పే స్కేల్ అయితే ఉంటుంది. ఇది బేసిక్ పే స్కేల్. దీంతో పాటుగా చాలా రకాల అలవెన్సెస్ కూడా వర్తిస్తాయి. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మనకి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈ పోస్టులకు ఉండవలసిన క్వాలిఫికేషన్స్ ఏంటి అనేది మనం అయితే చూద్దాం. ముఖ్యంగా ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఏవైతే ట్రేడ్స్లో ఉన్నాయో ఆ రిలివెంట్ ట్రేడ్స్లో ఐటీఐ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అయితే అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే ఫిట్టర్, డీజిల్ మెకానిక్ వంటి పోస్టులు అయితే ఉన్నాయి కదా. ఫిట్టర్కి మెట్రిక్ ప్లస్ ఐటీఐ ఫిట్టర్ అంటే టెన్త్ క్లాస్ తర్వాత ఐటీఐలో ఫిట్టర్ ట్రేడ్లో ఐటీఐ పూర్తి చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అలాగే diesel mechanic, mechanic repair and maintenance of heavy vehicle I T I ట్రేడ్లో చేసిన వాళ్ళు, ఎలక్ట్రీషియన్ ఐటీఐ ట్రేడ్లో పూర్తి చేసిన వాళ్ళు, అలాగే ఎలక్ట్రానిక్స్ మెకానిక్ సంబంధించినటువంటి ట్రేడ్లో ఐటీఐ పూర్తి చేసిన వారు, ఇన్స్ట్రుమెంటేషన్ మెకానిక్స్కి సంబంధించిన ట్రేడ్లో ఐటీఐ పూర్తి చేసిన వాళ్ళు ఈ పోస్టులకి ఎలిజిబుల్ అయితే అవుతారు. వయసు విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఏజ్ ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుంది భారత ప్రభుత్వ నిబంధనల ప్రకారం. అంటే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే ఐదు సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులు అయితే మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే వర్తిస్తుంది. ఐటీఐలో మినిమం సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అనేవి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి అయితే రావాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్ అయితే fifty five percentage of marks అనేవి రావాల్సి ఉంటుంది ఈ యొక్క ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ ఉండాలంటే. అంటే ఐటీఐలో మినిమం పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అనేవి రిజర్వేషన్ల వారీగా మనకి ఇక్కడ నిర్ణయించడం అయితే జరిగింది. ఇక ఈ పోస్టులకు సంబంధించి అప్లికేషన్ సబ్మిట్ చేసే అభ్యర్థులకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి కలిగి ఉండాల్సి ఉంటుంది. ఇక అన్ని రకాల రిజర్వేషన్స్ కూడా వర్తించడం అయితే జరుగుతుంది. ఆల్ రిజర్వేషన్స్ అప్లికబుల్ అవుతాయని నోటిఫికేషన్లో క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఆల్రెడీ మీకు నేను చెప్పినట్టుగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారం వర్తిస్తుంది. ఆ డీటెయిల్స్ మనకి ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ అయితే టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుందని నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎలిజిబిలిటీ ఉండే అభ్యర్థులు అప్లై చేసేటప్పుడు టూ హండ్రెడ్ రూపీస్ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. S C, S T, P W D, ex service man మరియు డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ అయితే అప్లికేషన్ ఫీజు పే చేయకుండా ఈ పోస్టులకి అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క ఆర్ఎఫ్సిఎల్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో కెరీర్ పేజ్లో ఆన్లైన్ అప్లికేషన్ లింక్ లింక్ అయితే యాక్టివేట్లో ఉంది. అక్కడి నుంచి అప్లై చేసుకోవచ్చు. జనవరి ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ మధ్య ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవడానికి మనకి ఛాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందని నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ ఉద్యోగాల ఎంపికలో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. అంటే ఆన్లైన్లో టెస్ట్ అయితే ఉంటుంది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుందని నోటిఫికేషన్లోనే ఇవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన పరీక్షా కేంద్రాలు అనేవి మన స్టేట్స్లోనే ఉంటాయి. అలాగే ఇండియా మొత్తం ఉంటాయి. అహ్మదాబాద్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, చండీగఢ్, చెన్నై, ఢిల్లీ, అలాగే గౌహతి, హైదరాబాద్, ఇండోర్, జబల్పూర్, జైపూర్, జమ్మూ, కరీంనగర్, కోల్కతా, కర్నూలు, లక్నో, నాగపూర్, మ్యాంగ్లూర్, ముంబై, పాట్నా, పూణే, రాయ్పూర్, రాంచీ, విజయవాడ, విశాఖపట్నం, వరంగల్ లొకేషన్స్లో ఈ పరీక్షా కేంద్రాలు అయితే ఉంటాయి. మీరు అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకునేటప్పుడే ఇందులో ఏమైనా రెండు సెలెక్ట్ సెంటర్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. అందులో మీకు అవైలబిలిటీ బట్టి ఒక సెంటర్ అనేది అలాట్ చేయడం అయితే జరుగుతుందని నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. ఎగ్జామినేషన్కి సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మొత్తంగా మనం చూసుకుంటే వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. నూట ఇరవై నిమిషాల సమయం అయితే ఇస్తారు. ఇందులో వంద క్వశ్చన్స్ అనేవి రిలివెంట్ సబ్జెక్టుకి సంబంధించిన ప్రశ్నలు అయితే వస్తాయి. యాభై ప్రశ్నలు అనేవి general English, quantitative aptitude, reasoning and general knowledge or general అవేర్నెస్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే వస్తాయి. ప్రతి ప్రశ్నకి కూడా ఒక మార్క్ ఉంటుంది. నెగిటివ్ మార్క్స్ అయితే లేవు ఈ యొక్క recruitment ప్రాసెస్లో. అలాగే స్కిల్ టెస్ట్ కూడా కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తే ఎగ్జామ్ ప్లస్ స్కిల్ టెస్ట్లో వచ్చిన మార్కుల ఆధారంగా ఫైనల్ సెలక్షన్ ఉంటుంది. ఒకవేళ స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేయకపోతే ఎగ్జామ్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా మాత్రమే ఫైనల్ సెలక్షన్ అనేది కన్సిడర్ చేస్తామని నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి మీరు కంప్లీట్ నోటిఫికేషన్ అయితే చూడండి. ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా ఈ పోస్టులకి అప్లికేషన్ అనేది పెట్టుకోవడానికి ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించి దరఖాస్తు పెట్టుకోవడానికి ఫిబ్రవరి ఇరవై రెండు చివరి తేదీ అని నోటిఫికేషన్లో తెలియజేశారు. ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా రిలీజ్ చేసిన నోటిఫికేషన్ డీటెయిల్స్. ఐటీఐ చేసినటువంటి వారికి ఇది ఒక మంచి అవకాశం. తెలంగాణలోనే పోస్టింగ్ అయితే ఉంటుంది. అవసరం అనుకుంటే ఏ లొకేషన్లో అయినా సరే పోస్టింగ్ ఇవ్వచ్చు. కానీ ప్రస్తుతం మాత్రం పోస్టింగ్ మాత్రం తెలంగాణలోని రామగుండం ఫెర్టిలైజర్స్ అండ్ కెమికల్స్ లిమిటెడ్లోనే ఇవ్వడం జరుగుతుంది. telugu స్టేట్లోనే మనకి జాబ్ లొకేషన్ అన్నమాట. Thank you for watching.